నమస్తే అండి, welcome to my channel. ఈరోజు లైనింగు బ్లౌజు కటింగు వేసుకుందామండి. దీనికోసం నేను లైనింగ్ తీసుకున్నాను. ముందుగా హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. దీనికోసం హ్యాండ్స్ 4 మడతలు పెట్టి ఓపెన్ సైడ్ అనేది ఆపోజిట్లో పెట్టుకొని క్లోజ్ అనేది నా వైపు ఉంచుకున్నాను. హ్యాండ్ మడుపు కోసం హాఫ్ ఇంచు ముందుగా ఒక లైన్ డ్రా చేసుకున్నాను. తరువాత హ్యాండ్ని ఇలా పెట్టి కరెక్ట్ హ్యాండ్ కొలత దగ్గర ఒక మార్కింగు, ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఒక మార్కింగ్ తీసుకోవాలి. తీసుకున్నాక ఇలా పెట్టుకొని ఈ ఖర్చు దగ్గర, ఇది బ్లాక్ జాకెట్ కాబట్టి కొంచెం కనిపించట్లేదండి, ఈ ఖర్చు దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకోవాలి. చమక డౌన్ దగ్గర ఖర్చు కోసం ఒక మార్క్ పెట్టుకోవాలి. పెట్టుకున్నాక ఇక్కడి నుంచి ఇక్కడికి కొంచెం అలా డౌన్గా అలాగా గీత డ్రా చేసుకోవాలండి. చేసుకున్నాక కట్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. బ్యాక్ పార్ట్ కోసం 2 మడతలు వేయాలండి, 4 మడతలు వేయకూడదు. హ్యాండ్స్కే ఓన్లీ 4 మడతలు వేయాలి. ఇది బ్లౌజ్ బ్యాక్ పార్ట్. నడుము ఖర్చు కోసం హాఫ్ ఇంచు తిన్నగా లైన్ డ్రా చేసుకుందాం. చేసుకున్నాక ఇలా బ్లౌజ్ తీసుకొని ఇదిగోండి ఇలా నడుము వెనక వైపు భాగాన్ని పట్టుకొని ఇలా 2 మడతలు వేసుకోవాలి. నడుము లూజు కరెక్ట్గా ఇలా పెట్టుకోవాలి. పెట్టుకున్నాక వెనక డాట్ల కోసం ఒక ఇంచు ఎక్స్ట్రా తీసుకోవాలి. బ్లౌజు హైట్ అండి, ఇది బ్లౌజు హైటు తీసుకోవాలి. నడుము కింది భాగం నుంచి ఇలా పెట్టుకోవాలి. నడుము హైటు, బ్లౌజు హైటు కరెక్ట్గా మార్కింగ్ చేసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక మార్కింగ్ చేసుకోవాలి. ఈ బ్లౌజు కొంచెం వెనక వైపు ఎత్తుతుంది అంటున్నారు కాబట్టి హైట్ చాలేదన్నారు, ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా పెడుతున్నాను.
తర్వాత నడుము వెనక పార్ట్ ఉంటుంది కదా, ఈ నడుము అనేది ఇప్పుడు తీసుకోవాలి. దీనికోసము రెండు భుజాలు, బ్లౌజ్ యొక్క భుజాలు ఇలా కరెక్ట్గా పట్టుకొని ఇలా పెట్టుకోవాలి. దీన్ని ఇలా పెట్టి కరెక్ట్గా ఇలా పెట్టి కరెక్ట్గా ఒక మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఒక 2 గీతలు, టేప్కి గీతలు ఉంటాయి కదండి, ఆ గీతలకు 2 గీతలు సరిపోయినంత మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత నేను ఏ బ్లౌజ్కైనా సరే షోల్డరు కొంచెం టేప్తో మనం చూసుకోవాలి. కొల బ్లౌజ్తో చూస్తే కొంచెం అంతగా మీకు అర్థం కాదు కాబట్టి షోల్డర్ నేను 5 ఇంచులు తీసుకుంటున్నాను. షోల్డర్ 5 ఇంచుల్లో 2 ఇంచీలు నెక్కి, 3 ఇంచీలు షోల్డర్కి తీసుకున్నాను. ఇప్పుడు చమక రౌండ్ 6 తీసుకుంటున్నాను, చమక డౌను ఆమ్ రౌండ్ కోసం. ఇప్పుడు నెక్ డీప్ ఎంత వస్తుందంటే నెక్ డీప్ 11 వస్తుంది. ఖర్చుతో 11 కుట్టాక 11 మీద ఒక గీత తగ్గుతుందండి. నెక్ డీపు కింద భాగాన రౌండ్ గీసుకోవడానికి 2.5 తీస్తున్నానండి. ఈ చమక రౌండ్ ఇలా రౌండ్గా గీసుకోవాలి. ఆమ్ రౌండ్ అంటే ఈ కార్నర్ ఉంది కదా, ఈ కార్నర్ దగ్గర ఇంచు వెడల్పు వచ్చేటట్టు చూసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి ఇంచు వెడల్పు వచ్చింది. ఇలా రౌండ్ గీసుకోవాలి. ఇప్పుడు ఈ రౌండ్ ఇలా నెక్ డీప్ రౌండ్ ఇలా గీసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకుందాం. ఈ కట్ చేసేటప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ 2 ఇంచులు పెట్టాను కదా వెడల్పు, కానీ కట్ చేసేటప్పుడు ఒక టేపులో 2 గీతలు ఉంటాయి కదా, ఆ 2 గీతలు తగ్గించి కుట్టు వచ్చేటప్పుడు 2 ఇంచులు, కుట్టిన తర్వాత 2 ఇంచులు వచ్చేటట్టు కట్ చేసుకోవాలి. అంటే 2 ఇంచీలు కట్ చేయకుండా కుట్టాక 2 ఇంచీలు వచ్చేటట్లు మనం కట్ చేసుకోవాలి. అలా అయితే షోల్డరు జారదు. కిందకి వచ్చేటప్పుడు రౌండ్గా కొంచెం ఎక్కువ రౌండ్ కట్ చేసుకున్నా పర్లేదు.
బ్లౌజు ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. ఫ్రంట్ పార్ట్ కోసం ముందుగా బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఉంది కదా ఇప్పుడు కట్ చేసింది, ఇది ఇలా పెట్టుకుందాం క్రాస్గా. ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి ఇలా క్రాస్గా పెట్టుకోవాలి. క్రాస్గా పెట్టుకున్నాక ఇక్కడ బ్లౌజు చూడండి, బ్లౌజ్ వెనక పార్టు కింద భాగాన 3 ఇంచీలు కరెక్ట్గా ఇటువైపు 3 ఇంచీలు, ఇటువైపు 3 ఇంచీలు ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. చేసుకున్నాక ఇలా మడత పెట్టుకోవాలి. ఇప్పుడు వెనక పార్టు ఏ రకంగా ఉందో యాజ్ టీజ్ అదే రకంగా మనము డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇది చమక్ డౌన్ ఉంది కదా, ఇక్కడ ఈ క్లాత్ ఆల్రెడీ తొలి వెనక పార్ట్ మార్కింగ్ ఉంది కదా, ఆ మార్కు పెట్టడం కోసం కొంచెం ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఎందుకంటే మనం చమక రౌండ్ ముందు వైపు చమక డౌన్ తీయాలంటే కొంచెం అంచనా తగ్గుతుంది కాబట్టి ఈ మార్కింగ్ కొంచెం ప్రెస్ చేసామనుకోండి సేమ్ ఇలా వస్తుందండి. ఇగోండి చూడండి, ఈ స్క్వేర్ మార్క్ వచ్చింది కదా. ఇలా అయితే చమక్ రౌండ్ డౌను చమక్ డౌను ఈజీగా తీసుకోవచ్చు, లేకపోతే అంత కరెక్ట్గా రాదండి చమక్ డౌను. ఇగోండి ఇది వెనక పార్ట్ కొలత ఇది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కొల ఇట్లా తీసుకోవాలండి చమక్ డౌను. తీసాక ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్, ఫ్రంట్కి నెక్ 6 ఇంచెస్ తీస్తున్నానండి. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకైనా 6 ఇంచెస్ సరిపోద్దండి. ఇంకా ఎక్కువ తీస్తే చెస్ట్ ముందుకి జారినట్టు అవుద్ది, ఫిట్టింగ్ ఉండదు కరెక్ట్గా. ఇక్కడ రౌండ్ షేప్ కొంచెం గీసుకుందాం ఇలా ఫ్రంట్కి, ఫ్రంట్ నెక్. ఇప్పుడు కొల బ్లౌజు తీసుకుందాం.
ఇగోండి కొల బ్లౌజు ఫ్రంట్ నెక్ కరెక్ట్గా సరిపోయిందండి. 6 ఇంచెస్కి నేను తీసేదానికి కొల బ్లౌజ్కి కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఫిల్ట్కి మార్కింగ్ తీసుకుందాం. ఫిల్ట్ ఖర్చు కోసం 2 గీతలు వచ్చేటట్టు ఒక గీత ఉంచుకొని ఇగోండి ఫిల్ట్ కరెక్ట్గా షేప్ బెల్ట్ పోను, ఇది షేప్ బెల్ట్ ఇక్కడ వరకు వచ్చిందండి. షేప్ బెల్ట్ కాకుండా కరెక్ట్గా ఇక్కడ తీసుకోవాలండి. షేప్ బెల్ట్ వదిలి తీసుకొని మళ్ళీ దానికి ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ తీసుకోవాలండి. డ్రా చేసుకోవాలి లైను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు సరిపోయిందా లేదా ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, ఫ్రంట్ పార్ట్ పొడుగు కూడా సరిపోయింది. చూడండి, ఇక్కడ కూడా సరిపోయింది. ఎంత కొత్తవారైనా సరే ఈ విధంగా కట్ చేసుకుంటే బ్లౌజ్ చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చండి. ఈ ఆమ్ రౌండ్ దగ్గర కూడా మనం వేరేగా మళ్ళీ ఇక్కడ రౌండ్ తీయాలంటే కొంచెం కష్టం వచ్చి ఉగ్గొస్తుందండి. ఇక్కడ లోతు ఎక్కువైపోవడం కానీ తక్కువ అయిపోయినా ఇక్కడ తేడా వస్తుంది. అందుకని వెనక పార్ట్ కొంచెం ఈ కొల తీసేటప్పుడు కొంచెం ప్రెస్ చేస్తే ఇక్కడ స్క్వేర్ మార్క్ వస్తుంది కదా, దాన్ని బట్టి కొంచెం ఒక హాఫ్ ఇంచ్ తగ్గించి కట్ చేసుకుంటే సరిపోద్ది. ఫ్రెండ్స్, నేను కట్ చేసే విధంగా ఇక్కడ హాఫ్ ఇంచు లో అదే కుట్టేటప్పుడు 2 ఇంచులు వచ్చేటట్టు ఒకసారి కట్ చేసి ట్రై చేసి చూడండి. భుజాలు జారవు, కింద రౌండ్ షేప్ కూడా నీట్గా వస్తుంది. నేను ఎన్నో బ్లౌజులు ఈ రకంగా కుడతానండి, ఎవరు కూడా తేడా రాదు, భుజాలు జారడం గట్ట ఉండదు, ఫిట్టింగ్ బాగుంటుంది. షోల్డర్ దగ్గర సరిపోయిందా? ఇప్పుడు దీనికి ఒరిజినల్ క్లాత్ కట్ చేసుకుందాం.
ఒరిజినల్ క్లాత్ లైనింగ్ కట్ చేసేటప్పుడే కట్ చేసుకొని కుట్టుకుంటే మిషన్ పైన వేగంగా కుట్టేయచ్చు. ముందుగా ఈ కింద ఉన్న ఈ ఖర్చు అంతా నీట్గా కట్ చేసుకొని పెట్టుకుందాం. వెనక పార్ట్ కూడా ఇలా కట్ చేసుకుందాం. ఇది క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి ఇది కూడా మెయిన్ క్లాత్ పైన క్రాస్గా పెట్టుకోవాలి. పెట్టుకొని కట్ చేసుకుందాం. ఇప్పుడు షేప్ బెల్ట్ కట్ చేసుకుందాం. కింద షేప్ బెల్ట్ కోసం 3 ఇంచీలు తగ్గించాం కదా ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు 3 ఇంచీలు తగ్గించాం కాబట్టి ఇది 3.5 ఇంచీలు తీసుకోవాలండి. ఎందుకంటే ఖర్చులోకి హాఫ్ ఇంచ్ పోద్ది కాబట్టి 3.5 ఇంచీలు తీసుకోవాలి. 3.5 ఇంచులు తీసుకుంటే కుట్టాక ఖర్చులోకి పోగా 3 ఇంచులు వస్తుందండి. ఇక్కడ 3 ఇంచులు తీసుకుందాం. దీనికి మెయిన్ క్లాత్ కట్ చేసుకుందాం. ఒరిజినల్ క్లాత్ మీద ఇలా పెట్టి ఒక స్టిచ్ వేసుకొని ఇలా టర్న్ తిప్పుకొని ఒక స్టిచ్ వేసుకోవాలండి.
ఇప్పుడు హ్యాండ్ లోతు తీసుకుందాం. హ్యాండ్ లోతు కోసం ఇక్కడ హ్యాండ్ హైట్ మీద టిక్ మార్క్ ఉంది కదండి, ఖర్చు ఈ మార్కింగ్ నుంచి హ్యాండ్ హైట్ నుంచి 1 ఇంచ్ మార్క్ చేసుకోవాలి. ఈ 1 ఇంచ్ నుంచి హ్యాండ్ డౌన్ తీసుకోవాలండి. ఇక్కడ నుంచి ఈ హ్యాండ్ హైట్ నుంచి తీయకూడదండి, తీస్తే ఆ షోల్డర్ దగ్గర లెగిసినట్టు అనిపిస్తుంది, ఫిట్టింగ్ ఉండదు. ఈ బ్లౌజ్ కటింగ్ అయిపోయిందండి. మీకు ఈ కటింగ్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా వీడియో పెడతానండి.